హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. నేను చేసిన ప్రాసెస్లోనే మీరు కూడా కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. నీట్గా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసుకున్నట్టుగా మీరు కట్ చేసుకొని అందులో పుచ్చులు ఉన్నాయో లేదో బాగా చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఒక్కొక్కటిగా వంకాయల్ని అందులో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నీ అలా వేసుకొని మనం మూత పెట్టుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి బాగా కలుపుకొని వంకాయలు అనేవి ఫ్రై అవుతున్నాయో లేదో చూసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చిందన్న తర్వాత మనం ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తరువాత ఒక 10 ఎండుమిరకాయలు వేసుకోవాలి. మన దగ్గర కొంచెం అల్లం అండ్ వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని వేసుకోవాలి. చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకొని దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలి మెత్తగా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందాక మనం వంకాయలు అనేవి ఫ్రై చేసుకున్నాం కదా, అందులోంచి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని ముందుగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసిన మిశ్రమం ఉంది కదా, దాన్ని అందులో వేసుకొని ఆయిల్ అంతా చూడండి ఎలా పైకి తేలిందో, దాన్ని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కొత్త కొత్తలాడేలాగా ఉడికించాలి. అలా ఆ గ్రేవీ మొత్తం బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేరాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. తరువాత మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి.
మనకి ముందే ఉప్పు అన్నీ వేసేసుకుంటాం కాబట్టి ఒకసారి కలుపుకొని ఉప్పటి సరిపోయిందో లేదో చూసుకోవాలి. మనం నెమ్మదిగా కలుపుకోవాలి. ఫాస్ట్గా కలిపితే వంకాయ అనేది విరిగిపోతుంది. మూత పెట్టి అలాగా ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి ఆయిల్ అనేది మీదకి తేలుతుంది. తర్వాత అలా తేలిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి వంకాయలోకి జ్యూస్ అనేది వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా గుత్తి వంకాయ కర్రీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు నీట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.